సింహాచలంలో జరిగిన తొక్కిసలాటలో కానివ్వండి, కాశీబొగ్గలో జరిగిన తొక్కిసలాటలో కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే కనుక అనేక అపచారాలు, ఎన్నడూలో ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా లేని అపచారాలు, నాన్ వెజిటేరియన్ తిన్నాలు, మందు తాగడాలు, చెప్పులు వేసుకొని గుడికి వెళ్ళడాలు, ఇవన్నీ కూడా అనేక రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అపచారాలు ఎప్పుడు కూడా గతంలో జరిగిన పరిస్థితి దాఖలాలు లేవు. వాటన్నిటిని కూడా పక్కకు తప్పించడానికి అక్కడ ఎక్కడైనా అపచారం జరిగితే చాలు వెంటనే లడ్డు విషయం బయటికి తీసుకొస్తారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని సూటిగా మీ ద్వారా ప్రశ్నిస్తాను, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారా లేదా? మీరు ప్రభుత్వం నడుపుతున్నారా నడపట్లేదా? మీరు ప్రభుత్వం నడుపుతున్నట్టయితే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే ఆరోపణలు వేయడం కాదు, ఆధారాలతో సహా చర్యలు తీసుకోలేదు ఉంటే కనుక. అంతే తప్ప ఎప్పుడో జూన్లో జరిగితే సెప్టెంబర్లో వరకు సెప్టెంబర్ వరకు కూడా సెప్టెంబరు ఎన్డీఏ వాళ్ళ పార్టీ మీటింగ్లో ఈ యొక్క తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడారు. ఎంత బాధాకరం అంటే, జూన్లో జరిగితే సెప్టెంబర్ వరకు మీరు ఎందుకు ఆగారు? దీనికోసం మీరు అసలు ఆగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు మీరు అన్ని రోజులు ఆగిన తర్వాత అది కూడా మీ పార్టీ ఆఫీసులో పార్టీ వేదిక మీద చెప్పడం అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని దిగజార్చే విధంగా మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం ఇది సమంజసం కూడా కాదు. ఎందుకంటే గతంలో కూడా మీకు చాలాసార్లు చెప్పాం, ఏదైతే మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈవోను మార్చేశారు, పాలకండం పాలక మండలి మార్చేశారు, అధికారులు అందరినీ కూడా మీ వాళ్ళని వేసుకున్నారు. వేసుకున్నప్పుడు I think ఇరవై ఒకటి ఆరో తారీఖు అనుకుంటాను, శ్యామలరావు గారు వారంతా వారే స్టేట్మెంట్ ఇచ్చారు. అన్నీ కూడా చాలా చక్కగా నాణ్యమైన వస్తువులతో మేము తయారు చేస్తున్నామని చెప్పని చక్కటి స్టేట్మెంట్లు ఇరవై ఒకటి ఆరున శ్యామలరావు ఇచ్చారు. మరి ఆయన ఈవోగా బాధ్యత చేపట్టిన తర్వాత కౌగి అంతే కూడా బాగున్నాయని చెప్పని ఇవన్నీ వారి స్టేట్మెంట్లే, ఏదో మేము సపరేట్గా చూపెట్టినవేం కాదు, వారు రిపోర్ట్ చేసిన తర్వాత వారు చేసిన స్టేట్మెంట్లే. ఆ తర్వాత అదే శ్యామలరావు గారు కొన్ని రోజులు పోయిన తర్వాత దాంట్లో మన వెజిటేబుల్ ఫ్యాట్ ఉందని చెప్పడం కానివ్వండి, ఆ తర్వాత ఏది ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు యానిమల్ ఫ్యాట్ అన్నారో మళ్ళీ తర్వాత ఆయన స్వరం మార్చి యానిమల్ ఫ్యాట్ అని కానివ్వండి, అనేక రకాలుగా అటు ఈవో గారికి కానీ, ఈవో గారి మాటలకు మాటలకు కానీ, చంద్రబాబు మాట్లాడిన మాటలకు కానీ, లోకేష్ మాటల మాటలకు కానీ ఎక్కడా పొంతనం లేదు. కేవలం రాజకీయ దురుద్దేశంతో ఏదో YSRCP పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చెప్పని కేవలం బురద జల్లి ఈ YSRCP పార్టీని ఏదో బ్యాడ్ చేద్దాం ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పని మీరు ఆ విధంగా YSRCP కోసం అని చెప్పని వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి గారి యొక్క ప్రతిష్టని దిగజార్చడం అనేది చాలా బాధాకరం కూడా. నాలుగు లారీలు రిజెక్ట్ చేసామంటారు, మళ్ళీ దాంట్లో నాలుగు లారీలు వాడామంటారు. మీరు ఒకసారేమో యానిమల్ ఫ్యాట్ అంటారు, ఒకసారేమో మన వెజిటేబుల్ ఫ్యాట్ అంటారు, ఇప్పుడేమో రసాయనాలు అని చెప్పని మళ్ళీ నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తున్నారు. అంటే మీరు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు సరైన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదా? ప్రతిరోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇదే లడ్డూ మీద జరగంది జరిగిందని చెప్పని ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు ఈ కార్యక్రమం చేయడం చాలా బాధాకరం కూడా. ఎందుకంటే నేను చంద్రబాబు గారిని కానీ, నారా లోకేష్ని కానీ, అదేవిధంగా అదేవిధంగా సనాతన ధర్మం చెప్పే పవన్ కళ్యాణ్ గారిని కానీ, వారు కూడా ఆ రోజు ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పని I am Sanatani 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 అని చెప్పని పదిసార్లు చెప్పుకున్నాడు ఆయన కూడా. మరి వారు ఎక్కడైనా కానీ సుప్రీంకోర్టు మిమ్మల్ని అడిగింది కదా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆధారాలు లేకుండా ఏ విధంగా మీరు ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇస్తారని చెప్పని, ఏదైతే మీరు చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి గారు కావచ్చు, మరో కొంతమంది కావచ్చు, సుప్రీంకోర్టుని ఆశ్రయించి దీని మీద సరైన విచారణ జరిపించి సరైన విచారణ జరిపించి నిజ నిజాలు బయటకు వచ్చేలాగా మీరు అందరూ సుప్రీంకోర్టు చర్యలు తీసుకోవాలని చెప్పని వైవి సుబ్బారెడ్డి గారు రిట్టేసింది వాస్తవం కాదా? తప్పు చేస్తుంటే ఎవరైనా సుప్రీంకోర్టులో రిట్టి వేస్తారు ఎవరైనా కానీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైవి సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకొని సుప్రీంకోర్టులో మా అంతటా మేమే విచారణ జరిపించండి అని చెప్పని మేము రిట్టు వేస్తే ఈరోజు ఎక్కడెక్కడో లింకులు కలుపుతున్నారు. ఒక మాటకి ఒక మాటకి పొంతం లేదు, ఒక మాటకి ఒక వ్యవహారానికి పొంతం లేదు.
ఇష్టం వచ్చిన కంపెనీల పేర్లన్నీ చెప్తున్నారు మీరు. సిట్టు విచారణ, సిట్టు వాళ్ళు ఇంతవరకు కూడా ఏది నోరు విప్పిన పరిస్థితి లేదు. కానీ ఎల్లో మీడియాలో లోకేష్ గారికి కానీ సిట్లో అవి పట్టుబడ్డాయి, సిట్లో అవి బయటపడ్డాయి అని చెప్పని వాళ్ళ రిమాండ్ రిపోర్ట్ ఎట్లా ఉంది, ఎక్కడ కూడా రిమాండ్ రిపోర్ట్లో యానిమల్ రిపో యానిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడ దాంట్లో వాళ్ళకు మెన్షన్ చేయలేదు వాళ్ళు ఎక్కడ కూడా. మరి ఏ విధంగా మీరు యానిమల్ ఫ్యాట్ అని చెప్పారు మీరు? మొన్నేమో యానిమల్ ఫ్యాట్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈవో గారేమో వెజిటేబుల్ ఫ్యాట్ అని చెప్పి ఈవో గారు చెప్పారు, ఈ రోజేమో నారా లోకేష్ గారేమో రసాయనాలు కలిసినా అని చెప్తారు. ఎందుకు మీరు హిందువులు ఏదో తిరుపతి వెంకటేశ్వర భక్తుల మనోభావాల మీద ఏ విధంగా ఆడుతున్నా చెలగాటం ఆడుతున్నారు? ఏదో అప్పన్న పట్టుకున్నా అంటారు, ఎవరో ఇంకొకరు పట్టుకున్నా అంటారు. ఎందుకు, ఏం సాధిస్తున్నారు మీరు? ఇంతవరకు సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పారా? ఏదైతే ఒక ల్యాబ్లో ఫెయిల్ అయింది అన్నప్పుడు దాన్ని రెండో ల్యాబ్లో ఎందుకు మీరు టెస్ట్ చేయలేదంటే దానికి సమాధానం లేదు. తిప్పి పంపించామని చెప్పని ఈవో గారు చెప్తారు. ఏదైతే ల్యాబ్ రిపోర్ట్లో సరిగ్గా లేని నేను మేము తిప్పి పంపించామని ఈవో గారు చెప్తారు. అవి వాడామని చెప్పని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తారు. ఎక్కడ ఎందుకు మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మీరే పరిపాలిస్తున్నప్పుడు ఉన్న వాస్తవాలు చెప్పాలి తప్ప అట గిట ఇలా అలా అని చెప్పని భక్తుల మనోభావాలతో ఎందుకు మీరు చెలగాటం ఆడుతున్నారండి? అంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద అపచారాలు చేయించమని చెప్పని, వాటి మీద ఏదో ఇష్టం వచ్చిన ఆరోపణలు చేయమనా మిమ్మల్ని ఈ ప్రభుత్వం మీకు అప్పచెప్పింది? అదేవిధంగా ఏదైతే మీరు సిట్ విచారణ అన్నారో దానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇద్దరు సిబిఐ నుంచి, ఇద్దరు లోకల్ బాడీ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని పెట్టమని చెప్పని. మీరు విచారణ జరిపించండి, విచారణలో నిజ నిజాలను తేల్చండి, ఆధారాలతో సహా బయట పెట్టండి. అంతే తప్ప ప్రతిరోజు కూడా మీకున్న మీడియా ద్వారా, మీకున్న సోషల్ మీడియా ద్వారా తిరుపతి లడ్డూలు అది కలిసిపోయిందంట కదని చెప్పి ఒకళ్ళు, ఈ లడ్డూలన్నీ కూడా అయోధ్యకు పంపించారని చెప్పి మరొకళ్ళు, ఏంటి ఇష్టమైన మీరు ఆరోపణలు చేస్తారు? ఇదేనా మీకు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి? ఇదేనా మీరు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న ప్రేమ? ఇదేనా మీకు? ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానం మీద కక్ష కట్టారు మీరు అందరూ కూడా కలిసి? ఎందుకు మీరు ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? మీరు ఆరోపణలు ప్రతిపక్ష పార్టీలు చేయాలి, వాటిని అధికార పార్టీ ఉన్నోళ్ళు ఆధారాలతో చెప్ చెప్పాలి. అంతే తప్ప ఓన్లీ ఆరోపణలే.
వెజిటేబుల్ ఫ్యాట్ అంటారు, యానిమల్ ఫ్యాట్ అంటారు, ఇప్పుడు రసాయనాలు అంటారు. అదేవిధంగా లడ్డూ రేట్ల గురించి చెప్తారు. లడ్డూ రేటుకి అదే మన నెయ్యి రే నెయ్యి రేట్ల గురించి చెప్తారు. మూడు వందల రూపాయలకి నెయ్యి వస్తుందా, రెండు వందల డెబ్బై రూపాయలకి నెయ్యి వస్తుందా? మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు ఏ రేట్లు కొన్నారు? రెండు వందల డెబ్బై మూడు, మూడు వందల ఆరు రూపాయలు, రెండు వందల డెబ్బై ఆరు, ఇవన్నీ మీ మీ హయాంలో కొన్న కొన్న రేట్లు కాదా? మీ ఐదేళ్లలో కొన్న రేట్లు కాదా? ఎందుకు మీరు మీరు కొన్నప్పుడేమో ఎంత రేటైనా ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఐదు సంవత్సరాల్లో మాత్రం ఏ విధంగా కొన్నారు, ఈ విధంగా కొన్నారా, ఏ విధంగా టెండర్లు వేశారు? ఏదైతే అక్కడ ల్యాబ్ ఉందో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న ల్యాబ్ అదే, రెండు వేల పంతొమ్మిదికి అదే ల్యాబ్ ఉంది. ఆ తర్వాత ఇంకా ల్యాబ్ని ఆధునీకరించాం కూడా. ఇంకా మా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఇంకా వాటిని అప్గ్రేడ్ చేసి ఇంకా నాణ్యత తెలిసే విధంగా ల్యాబ్ని రూపొందిస్తే దాని మీద కూడా మీరు అపవాదులు వేస్తూ కలవని నెయ్యిని కలిసినట్టుగా, జరగని కల్తీని జరిగినట్టుగా ఎలా చెప్తారు? ఇప్పుడు సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఎందుకు మీరు ఇవన్నీ కూడా ప్రజల్ని అపోహపడే విధంగా ఎందుకు మీరు మీడియాకి లీకులు ఇస్తున్నారు? మీరు లీకులు ఎందుకు ఇవ్వాలి? సిట్ ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, మాకు ఆధారాలతో దొరికినాయని చెప్పి చెప్పని చెప్పండి సిట్ని. ఎందుకు నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తారు హడావుడి హడావుడిగా ఈ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చెప్పి ఎందుకు చేస్తున్నారు? దయచేసి రాజకీయాలకి దేవుళ్ళు లాగబాకండి. రాజకీయాలు చేసుకోవడానికి అనేక అంశాలు ఉన్నాయి, మీకు కానీ మాకు కానీ. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగబాకండి, దయచేసి లాగబాకండి. అది మంచి పద్ధతి కాదు. సాక్షాత్తు కలియుగ వైకుంఠం తిరుపతి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి, ఎందుకు ఆ స్వామితో మీరు చెలగాటమాడుతున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. దయచేసి దేవుణ్ణి రాజకీయాలకు లాగబాకండి. ఏదైనా మీ దగ్గర ఆధారాలతో ఉంటే ఇది జరిగింది అని చెప్పి చెప్పండి. మీరు అది చెప్పే దమ్ము ధైర్యం లేదు. ఎందుకు ఇలా భక్తుల్ని కన్ఫ్యూజ్ చేస్తారు మీరు? తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ నామ్స్ అనేవి అన్నీ కూడా ఉంటాయి ఎప్పటికప్పుడు. ఆ నామ్స్ ప్రకారమే ముందుకెళ్ళదు తప్ప ముందుకెళ్తుంది తప్ప అది బిఆర్ నాయుడు గారు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ఎవరున్నా కానీ ఆ నామ్స్ ప్రకారం ఎవరైనా ముందుకెళ్ళాలి. ఆ నామ్స్ అని నడుస్తున్నా కాబట్టి తిరుపతి తిరుపతి దేవస్థానం ఈరోజు భారతదేశంలోనే నెంబర్ వన్గా నడుస్తుంది. ఈరోజు భక్తులకి సౌకర్యాలు కానివ్వండి, ఆ నామ్స్ ప్రకారం నడుస్తే ఎప్పుడైనా కానీ. ఎందుకు మీరు ఈ ప్రసాదం విషయంలో పదే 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 భక్తులకి మనోవేదన వచ్చే విధంగా ఎందుకు మీరు చేస్తున్నారు? దయచేసి ఇప్పటికైనా కానీ రాజకీయాలు ఆపేసేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం మీద నిజ నిజాలు బయట పెట్టండి విత్ ఆధారాలతో సహా. మీకు నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టు మనం చెప్తే ప్రజలు వింటారంటే మాత్రం అది సరైన పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు అది. హిందువులు చాలా బాధపడుతున్నారు ఈరోజు అందరూ కూడా. మీరు చేసే ప్రకటనలకి కన్ఫ్యూజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి. మీరు ఊరికే హిందువుల మీద కపట ప్రేమ చూపెడుతున్నారు తప్ప ఏం చేస్తారు మీరు? హిందువులకి ఏం చేస్తున్నారు ఇప్పుడు? చందనోత్సవం వస్తే సరైన ఏర్పాట్లు ఉండవు, ముక్కోటి ఏకాదశి వస్తే సరైన ఏర్పాట్లు ఉండవు, కార్తీక మాసం వస్తే సరైన ఏర్పాట్లు ఉండవు, పుష్కరాలు వస్తే సరైన ఏర్పాట్లు ఉండవు. కేవలం మీ ప్రచార ఆర్భాటాలు తప్ప ఎక్కడైనా కానీ మీరు సరైన ఏర్పాట్లు చేసి ఇదిగో భక్తులకు మేము ఈ విధంగా చేసామని చెప్పే పరిస్థితి ఉందా? ప్రతిరోజు కూడా రాజకీయం, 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 రాజకీయం. ఇప్పుడు అదే వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిల్ వేసి విచారణ జరిపేమని చెప్ప జరిపేమని చెబితే ఈ అవినీతిలో సుబ్బారెడ్డి గారు పార్టిసిపేట్ అయ్యారు. ఆయనకి ఎవరో అప్పన్న ఎవరో బా ఒక పిఏ ఉన్నాడు. ఎప్పుడు ఆయన రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది వరకు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పిఏగా చేశాడు. ఆ తర్వాత అసెంబ్లీలో అదే మన ఢిల్లీలో ఏపీ భవన్లో వర్క్ చేశారట. అతన్ని అతను అతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పనిచేశాడు, ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర పనిచేశాడు. అదేవిధంగా సుబ్బారెడ్డి గారికి పాలక మండలిలో కూడా మీ పార్థసారథి గారు మెంబర్గా లేరా? కొంతమంది తమిళనాడుకు చెందిన భారతీయ జనతా పార్టీ నాయకులు పాలక మండలిలో లేరా? అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు పాలక మండలిలో లేరా? మరి వాళ్ళ మీద ఎందుకు మాట్లాడరు మీరు? మీరు ఏ పాలక మండలిలో వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు మాట్లాడరు? వాళ్ళ మీద మాట్లాడరు కానీ మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాత్రం బురద జల్లడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు బురద జల్లడం కాదు, ఆధారాలతో సహా నిరూపించాలి. అంతే తప్ప మాట మాటికి రాజకీయాలకి వెంకటేశ్వర స్వామిని రాజకీయాలు తీసుకురావడం, తిరుమల తిరుపతి దేవస్థానం అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి దయచేసి వీటిని కట్టి పెట్టండి. మీరు జరుగుతున్న మీరు ఏదైతే మీ సిట్టు విచారణ జరుగుతుందో ఆ సిట్టు ద్వారా నివేదికను బయట పెట్టండి. సిట్టు నివేదిక ఏముంది, ఏం జరిగింది, ఈవో గారేమో ఏదైతే మన వెజిటేబుల్ ఫ్యాట్ కలిసిందో వాటిని వెనక్కి పంపించని చెప్తున్నారు. ఆ రోజే చెప్పాడు, ఈ రోజు కాదు. అవి మళ్ళీ వేరే ద్వారా వెళ్ళాయని చెప్పని ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్లో ఎందుకు కథనాలు? నేను బిఆర్ నాయుడు గారిని అడుగుతున్నాను, ఈరోజు పాలక మండలి చైర్మన్గా మీరున్నారు, వెంకటేశ్వర స్వామి మీద ఇంత అపవాదులు పడుతుంటే ఎందుకు మీ టీవీల్లో అలా చూపెడుతున్నారు? తప్పు కాదా?
తప్పు కదా మీరు ఆ విధంగా చూపెట్టడం. ఇవన్నీ కట్టి పెట్టాలి. కల్తీ నెయ్యి అనేది వివిధ రకాలుగా చెప్తున్నారు. దాంట్లో మీరు ఆధారాలతో సహా ఆధారాలతో సహా చెప్పండి తప్ప జరిగి జరగ జరగనివి జరిగినట్టు చెప్తే మాత్రం సరైన పద్ధతి కాదు. ఇందులో వైవి సుబ్బారెడ్డి గారికి కానీ, అప్పుడున్న పాలక మండలికి కానీ, అప్పుడున్న అధికారులకు కానీ, అప్పుడున్న ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్పు చేయదు, చేయలేరు కదా. దయచేసి ఇటువంటి అపచారాలు చెయ్యొద్దు అని చెప్పని, అదేవిధంగా హిందూ దేవాలయాలన్నింటి మీద దృష్టి పెట్టాలని చెప్పని, గతంలో జరిగిన పద్దెనిమిది నెలల్లో జరిగిన అపచారాలు మళ్ళీ జరగకుండా చూడాలని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో మీరు దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు. ఆ కల్తీ నెయ్యి పైకి వెళ్తుందా వెళ్ళదా అనేది వాళ్ళకి తెలియక మీ ఆరోపణ చేస్తున్నారా లేకపోతే?
సార్ ఒకటి సార్, దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానానికి కొన్ని నామ్స్ ఉంటాయి, ల్యాబ్ ఉంటుంది. ఆ ల్యాబ్లో పరీక్ష ఏదైతే అక్కడ ల్యాబ్లో అన్నీ కరెక్ట్ ఉంటే లోపలికి వెళ్తాయి తప్ప ల్యాబ్లో కనుక కరెక్ట్ లేకపోతే రిజెక్ట్ అయిపోతాయి. దాంట్లో ఎవరి ఒత్తిడి ఉండదు. దాంట్లో ప్రతిదీ కూడా రిపోర్ట్స్ ఉంటాయి. ఆ రిపోర్ట్స్ ఆధారంగా ఇప్పుడు పద్దెనిమిది నెలలైంది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటివరకు ఆ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టలేదు? పద్దెనిమిది నెలలైంది కదా ప్రభుత్వం ఏర్పడి. ఇది జూన్లో జరిగితే సెప్టెంబర్ వరకు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేదండి? అంటే ఒక రాజకీయ ఉద్దేశం, ఏదో అది ఒక పార్టీకి అంటగడదాం, ఒక పార్టీ మధ్య బురద జల్లుదాం అని చెప్పని హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదని మాత్రం మీ ద్వారా నేను తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తున్నా కూడా.
అంటే కోర్టు పరిధిలో కూడా ఉంది, సిట్టు కూడా సిట్టు వేశారు. దాన్ని వీళ్ళు రాజకీయాలకు వాడుకోవడం ఏ విధంగా?
నేను చెప్పేది అది ఇప్పుడు సుప్రీంకోర్టు మానిటరింగ్ చేస్తూ సుప్రీంకోర్టు కమిటీ ద్వారా ఇది జరుగుతున్నప్పుడు ఏ విధంగా మీడియాలో బయటకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా వార్తలు ఏ విధంగా బయటకు వస్తున్నాయి, సిట్లో లోపల జరిగే కథనాలు బయటికి ఏ విధంగా ఒక మంత్రి నారా లోకేష్ గారు ఒక మంత్రిగా ఎక్స్లో ఏ విధంగా పోస్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా సిట్ అధికారులకి రేపు ఉదయం సిట్ అధికారులు అంటే మన రాష్ట్ర ప్రతినిధులు ఉన్నారు, అంటే ఒక ముఖ్యమంత్రి మంత్రులే ఈ విధంగా చెబుతున్నప్పుడు సిట్ అధికారులు ఏ విధంగా రిపోర్టులు నిష్పక్షపాతంగా ఇవ్వగలుగుతారు? ఇవన్నీ కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక రాష్ట్ర మంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా వీళ్ళే ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు వారి కింద పనిచేసే అధికారులు ఏ విధంగా నిజ నిజాలు బయట పెట్టగలుగుతారు? ఇది వాళ్ళ మీద ఒత్తిడి రాదా అనేదే మేము చెప్పే కారణం కూడా ఇది.
అంటే వాళ్ళ ప్రధాన ఆరోపణ ఏంటంటే ఒక లీటర్ పాలు కూడా సేకరణ రాని డైరీ రెండు వందల యాభై.
రూపాయలకి నెయ్యి ఎట్లా సరఫరా చేసింది అంటారు.
సార్ ఇవన్నీ నేను అనేది ఆరోపణలు వద్దు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఆరోపణలు చెప్పొద్దు, ఆధారాలతో చెప్పండి. ఆరోపణలు చేయాలంటే మీ ప్రతిపక్షం ఉంటే మేము చేస్తాం ఆరోపణలు. మీరు ఆరోపణలు చేయడం ఏంటి? ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది నిజమా కాదా అని చెప్పి తేల్చాలి కదా. తేల్చకండి ఎందుకు తొందరపడుతున్నారు మీరు? తేల్చకండి ఎందుకు తొందరపడుతున్నారు అంటున్నా. అటువంటి ఆరోపణలు చేయొద్దు, ఆధారాలతో నిజ నిజాలు బయటపెట్టండి మాత్రం మేము కోరుకుంటున్నాం మీ ద్వారా. Thank you.